14 సంవత్సరాల చంద్రబాబు పాలనలో మాకు సంబంధించిన ఈ స్కీము చంద్రబాబు నాయుడుకు మానసపుత్రిక అనేదో లేదంటే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ స్కీము, ఈ పథకము లక్షలాది మందికి లబ్ధి చేకూర్చింది. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఈ పథకము లక్షలాది మందికి లబ్ధి చేకూర్చింది అనేటువంటి పథకం పేరు చెప్పిరండి, మీరు ప్రకటించండి. మేము చెప్పుకుంటున్నాం గర్వంగా, మా జగనన్న 66 లక్షల మందికి 3,000 రూపాయలు పెన్షన్లు ఇస్తా ఉన్నాడు అని. దీనికంటే గొప్పగా మీరు పెన్షన్లు ఇచ్చింటే చెప్పుకోండి. మా జగనన్న 50 లక్షల మంది అమ్మలకు వాళ్ళ పిల్లల్ని చదువుకు పంపిస్తే 15,000 డబ్బులు అమ్మల ఖాతాలోకి వేస్తా ఉన్నాడు. మా జగనన్న 31 లక్షల మంది అక్కలకు చేయూతనిస్తా ఉన్నాడు 75,000. మా జగనన్న నాడు నేడు లాంటి విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినాడు విద్యారంగంలో. మరి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే లక్షల మంది లబ్ధి పొందినారు అనే దానికి ఏదుంది? మరి ఏంది లేదు మీ దగ్గర, మీరు చేసింది ప్రజలకు ఏంది లేదు, మీరు ఈ రాష్ట్రానికి చేసింది ఏం లేదు, మీ వల్ల మీ కాంట్రిబ్యూషన్ ఈ జిల్లాకి ఏంది లేదు, ఈ రాష్ట్రానికి మీ కాంట్రిబ్యూషన్ ఏంది లేదు. మరి ఎన్నికలకు పోవాలంటే మీకున్న ఆయుధం ఏంది? ఎదుటోన్ని పలచం చేయడం. మీకు ఓట్లు వేయడానికి కారణాలు లేవు కాబట్టి ఎదుటోన్ని పలచం చేసేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఇది ప్రజల్లోకి మేము తీసుకోబోతున్నాం. చంద్రబాబు క్రెడిబిలిటీ లేనటువంటి ఒక పార్టీ అధినేత, పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు చట్టసభలోకి చేరినటువంటి ఒక పార్టీ, ఎన్నికల కమిషన్ యొక్క గుర్తింపు కూడా లేనటువంటి ఒక పార్టీ. మీరు ఇరువురు కూడా కలిసి ఇక్కడికి వస్తా ఉన్నారు కాబట్టి మీరు చేసిన గొప్ప ఏందో మీరు చెప్పుకోండి, తర్వాత ఓట్లు అడగండి. మీరు ఎవరినైతే ఎమ్మెల్యేల మీద మీరు ఏదైతే బురద చల్లినారో, నాతో పాటు అనంతపురం జిల్లా ఎమ్మెల్యేల మీద, దానిని దయచేసి దానికి సంబంధించి నేనే ఛాలెంజ్ చేస్తానా. మీ ఎనీ సెంటర్ ఎనీ టైం నేను రెడీ. నా ఆస్తుల వివరాలు మీరు ప్రకటించండి. నాకు సంబంధించిన 500 కోట్లు ఎక్కడుందో చూపించండి రా బాబు. అది నేను ప్రజలకు పంచడానికి సిద్ధంగా ఉన్నా. పోనీ మీ చేతుల మీదగానే చంద్రబాబు చేతుల మీదగానే ప్రజలకు పంచుతాను. 1,00,000 మంది, 1,00,000 కుటుంబాలు ఉన్నాయి రాప్తాడు నియోజకవర్గంలో. ఇంకా మనకు 4 రోజులు టైం ఉంది, 4వ తేదీకి. నేను ఈ రోజే సంతకం పెట్టిన కాగితం పంపిస్తా. మీరు రాప్తాడు వేదిక మీద రాప్తాడు నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి 50,000 రూపాయలు పంచండి. 500 కోట్లు అంటే 1,00,000 కుటుంబాలు ఇంటూ 50,000 ప్రతి కుటుంబానికి మీరు పంచండి. అప్పుడు రాప్తాడులో ఇది ప్రకటన చేసి పంచడానికి వస్తున్నామని చెప్పండి, నేను ఇచ్చేస్తాను మీ తరపున. మీ సభ సక్సెస్ చేయడానికి నా వంతు సహకారం అందజేస్తా, నా ఆస్తిని ఇస్తా.
దాన్ని తీసుకోండి. 500 కోట్లు క్యాష్ తెచ్చేసి రాప్తాడు నియోజకవర్గంలో ఇంటికి 50,000 పంచండి, మీరే పంచండి. కానీ నా ప్రజలకు మేలు చేయండి. దయచేసి నా రాప్తాడు ప్రజలకి మేలు చేయండి. నా రాప్తాడు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి 50,000 రూపాయలు మీరు పంచండి. నా ఆస్తి నమ్మి. నాకేమొద్దు, రాజకీయాలు వద్దు, ఏమొద్దు, పదవులు వద్దు, ఏమొద్దు. మా నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ నా వల్ల లబ్ధి జరిగిందంటే అంతకంటే నాకేమొద్దు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మా నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఇంటికి 50,000 రూపాయలు పంచండి. దానికి సంబంధించి మీకు డబ్బులు ఇబ్బంది అయితే నా దగ్గర నుంచి నా ఆస్తులు తీసుకొని అమ్మి మీరు పంచండి దయచేసి. Thank you.